ఇక ఇంకొకటి ఏంటంటే వచ్చే నెల చివరికల్లా లోకల్ పోల్ ప్రక్రియ వేగవంతంపై సర్కారు దృష్టి అంటూ ఇట్లా చేసి కూడా ఆగం చేస్తా ఉంటాయి పత్రికలు. ఒక్కొక్కసారి క్లారిటీ ఉండదు. కానీ వచ్చే నెల అయిపోతుందట అంటే ఈ నెల ఆల్రెడీ చివరిలో ఉన్నాం, ఒక పదిహేను రోజులు అయితే సరిపోదు. అప్పుడే లోకల్ పోల్ అంటే ఇప్పుడు గ్రామాలలో ఆగమాగం అయిపోతారు. ఈ పత్రిక చదివిన వాళ్ళు వాళ్ళంతా, ఈ పేపర్ చదివిన వాళ్ళంతా అరే వచ్చే నెల సర్పంచ్ ఎన్నికలట మరి ఇక దావతం చాలు చేద్దామా అని మాట్లాడుకుంటారు. అందుకోసమే ఇట్లా వేసేటప్పుడు క్లారిటీతోనే వేయాలి వార్తలు, క్లారిటీగా తెలుసుకొని పక్కా ఇన్ఫర్మేషన్ తోని వార్తలు రాస్తేనే సరిపోతుంది. అందుకే వీళ్ళు డౌట్ గా ఆశ్చర్యార్థకం పెట్టారు చూడు, డౌట్ గా. సో ప్రక్రియ వేగవంతంపై సర్కారు దృష్టి, రిజర్వేషన్లపై నివేదిక ఇవ్వాలని బీసీ కమిషన్ కు CM orders. August first week లో ఓటర్ల జాబితా కంప్లీట్ కు సూచనలు, పంచాయతీరాజ్ ఆఫీసర్లతో ముఖ్యమంత్రి సమీక్ష అంటూ వచ్చే నెల చివరికల్లా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సర్కార్ భావిస్తోంది. ఈ మేరకు ప్రక్రియ వేగవంతంపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా శుక్రవారం సెక్రటేరియట్ లో CM Revanth Reddy పంచాయతీరాజ్ విభాగం బీసీ కమిషన్ రాష్ట్ర ఎన్నికల సంఘం ఆఫీసర్లతో సమీక్ష నిర్వహించారు. ఎలక్షన్ ప్రాసెస్ లో ఉన్న ఆటంకాలు, ఇబ్బందులపై అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రిజర్వేషన్లపై బీసీ కమిషన్ సైతం నిర్దిష్ట గడువు ఫిక్స్ చేసుకుని ప్రభుత్వానికి నివేదిక అందజేయాలని ఆర్డర్ జారీ చేశారు. కొత్త ఓటర్ల జాబితా ప్రాసెస్ సైతం వచ్చే నెల ఫస్ట్ వీక్ లోపే కంప్లీట్ చేయాలని సూచించారంటూ ఈ బీసీ కమిషన్ కు సీఎం ఆర్డర్ ఇవ్వడాన్ని పట్టుకొని వీళ్ళు వచ్చే నెల చివరికల్లా సర్పంచ్ ఎన్నికలని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. బట్ ఇంకొక పత్రికల సెప్టెంబర్ లో అని చెప్పారు, ఇంకా కొద్ది మంది అక్టోబర్ లో అని చెప్తా ఉన్నారు. ఎటు పెట్టి వన్ ఆర్ టూ మంత్స్ లోపు కంప్లీట్ చేసేటట్టుగా కనిపిస్తా ఉంది. నేనెందుకంటా ఉన్నా అంటే రైతు రుణమాఫీని ఇప్పుడు క్యాష్ చేసుకోకపోతే భవిష్యత్తులో దాని ఇంపాక్ట్ ఏమి ఉండదు. ఇక ఇంపాక్ట్ ఏమి ఉండదు. ఏ ఏడకెళ్ళి ఇచ్చిన వాళ్ళ జేబులకెళ్ళి ఇచ్చారా అని మాట్లాడతారు. ఇంకొక ఆరు నెలలు అయితే లైట్ తీసుకుంటారు. అంటే వేరే వాటిపైన వ్యతిరేకత వస్తే అన్నీ కలుపుకొని ఏముంది వాళ్ళ జేబులకెళ్ళి ఇచ్చారని చెప్పి మాట్లాడతారు. అందుకోసమే అది రాక మునిపే రుణమాఫీ చేయంగానే ఫస్ట్ పంద్రాగస్టు లోపు అయిపోతుంది కదా, అయిపోగానే ఆ తర్వాత చేస్తే గనక వీళ్ళకి అది పాజిటివ్ అవుతుంది. గ్రామాలలో రైతులు సంతోషంగా ఉన్నారు, ప్రజలు కూడా యాక్సెప్టెన్సీ పెంచిండ్రు అంటే పెరుగుతుంది. సో దీనివల్ల మాకు లాభం అవుతుంది, స్థానిక సంస్థలలో ఎక్కువ సర్పంచ్లను గెలుచుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం ఉన్నప్పుడు డెఫినెట్ గా అది ఒక పాజిటివ్ పాయింట్ ఉంటుంది. దాంతో పాటు ఈ ఆరు నెలలను కంప్లీట్ చేస్తే వాళ్ళు సేఫ్ సేఫ్ అవుతారు తప్ప ఇంకో కొంచెం లేట్ చేస్తే ఏమవుతుందంటే ఏవైనా పథకాలు, ఏవైనా స్కీమ్లు, ఏదైనా వ్యతిరేకత ఎట్లయినా రావచ్చు. ఇలా రుణమాఫీ కానూన్లు చాలా మంది రైతులు ఉన్నారు. ఇంకా లక్ష లోపు వస్తది అనుకున్నప్పుడు ఆ లిస్ట్ లో కూడా అలా పేరు లేకపోతే నిన్న నాకు ఒక ఇరవై ఇరవై ఐదు ఫోన్లు వచ్చినాయి కాల్స్ లో. ఇప్పుడు కూడా కావాలంటే ఎవరైనా కాల్ చేయండి, మాట్లాడదాం. మీ సమస్య ఏంది, మీ అంటే ఇబ్బంది ఏంది, మీ అక్కడ ఎవరన్నా అంటే బ్యాంక్ మేనేజర్ ద్వారా వాళ్ళ వల్ల ఇబ్బంది అవుతుందా, మీ చైర్మన్ల ద్వారా ఇబ్బంది అవుతుందా, లేకపోతే నిజంగానే అక్కడ మీకేదైనా సమస్య ఉందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వీళ్ళు చెప్పింది మాత్రం ఆ డీటెయిల్స్ పట్టుకొని ఈసారి అయిపోతాయి ఎన్నికలు అని చెప్పడానికి ప్రయత్నం.